బాపట్ల జిల్లా పంగలూరు మండలం చందలూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. పిల్లలు విద్యలో రాణించి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు సదస్సు ఎంతో దోహదపడుతుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా మన స్కూల్ ఇక్కడ పెట్టడానికి కానీ చాలా మంది దాతలు అందరూ ముందుకు వచ్చి వాళ్ళకి తోచినంత వాళ్ళు సహాయం చేస్తున్నారు. ప్రభుత్వంతో పాటు దాతలు కూడా సహాయ సహకారాలు చేస్తున్నారు. కాబట్టి మనం ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలతోటి ప్రభుత్వాలు ఇస్తున్నాయి కాబట్టి మన పిల్లల్ని కూడా కనుక నాణ్యమైన ఎడ్యుకేషన్, దానికి మానసికంగా కానీ will power ఇవన్నీ కనుక పెంచితే కనుక పిల్లలు ఇంకా బాగా ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి మంచి అవకాశం ఉంటుంది. దాని బాధ్యత పేరెంట్స్ ఉంటుంది ఇంటి దగ్గర. అదేవిధంగా స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి టీచర్స్ కూడా ఎక్కువ బాగా ఉంటుంది అనమాట. అందుకని మీరు కూడా రెగ్యులర్ గా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్ టీచర్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్ గా కలుస్తుంటే పిల్లలకి ఏ విధంగా ఉంది, వాళ్ళ స్కూల్లో వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంది, వాళ్ళ చదువులు ఏ విధంగా ఉంది, స్టేటస్ ఏ విధంగా ఉంది అనేది పేరెంట్స్ తెలుసుకుంటే కనుక చిన్నప్పుడే కనుక కరెక్ట్ చేసుకుంటే ఇంకా ఇబ్బంది లేకుండా ఉండే దానికోసమే ఈ కార్యక్రమం పెట్టారు.